ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన యందు నిలిచియుండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయి వాడెవడును ఆయనను చూడలేదు, ఎరగలేదు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీరు దేవుని బిడ్డలుగా ఉన్నందున మీరు క్రీస్తులో నూతన వ్యక్తులుగా మార్చబడతారు. యేసు క్రీస్తు రక్తము మిమ్మల్ని కడిగి పవిత్రపరిచినందున మీలో పాపమునకు ఇక చోటుండదు. ఆయన ప్రేమ మిమ్మల్ని అంధకార రాజ్యము నుండి వెలుగు రాజ్యములోనికి రూపాంతరపరుస్తుంది. ప్రియులారా, దేవుని కృప ఎల్లప్పుడూ దైవభక్తికి విరోధమైన మార్గములకు ప్రతి రాత్రి బలముగా నడిపించుటకు మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తుంది. కాబట్టి ఈ రాత్రి మీరు చేయవలసిందల్లా సిలువ ద్వారా మీపై మోపబడిన నీతిని గురించి తెలుసుకోవడం. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు అన్న వచనము ప్రకారము మీరు అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అలాగుననే ప్రిలారా, ఈ రాత్రి మీరు దేవుని కట్టడలను మరియు నిబంధనలను మీ హృదయములో దాచుకున్నప్పుడు అవి మిమ్మల్ని పాపములో చిక్కబడకుండునట్లుగా చేస్తాయి. ఆయన వాక్యమును ప్రతి రాత్రి చదవడం మరియు ధ్యానము చేయడం, ఆయనకు లోబడి ఉండటం మరియు నీతివంతమైన జీవితాన్ని గడపడానికి మీకు సహాయపడుతుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన యందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయి వాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. మరియు అందుకు యేసు ప్రభు, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షావళిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని మీరు ఫలింపరు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు భక్తిహీనుల నుండి రక్షించబడటమే కాక ఆయన నామము నిమిత్తము మీరు ఫలాలను పొందుతారు. ఆయనకు సంపూర్ణముగా లోబడుట ద్వారాను మరియు మీ హృదయము, మనస్సు మరియు ఆత్మతో ఆయనను ప్రేమించడము వలన మీరు ఫలవంతమైన జీవితాన్ని గడపవచ్చును. ఎందుకంటే దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనక వాడు పాపము చేయడు, వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని నుండి పుట్టినవారు కాబట్టి మీరు ఎన్నటికిని పాపము చేయజాలరని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. కాబట్టి మీరింతవరకు పాపపు ఊబిలో పడి ఉన్నట్లయితే ఈ రాత్రే పాపము జీవితమును విడిపించే దేవునికి మీ జీవితాలను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా మీరెన్నటికీ పాపము చేయకుండునట్లుగా యేసు క్రీస్తు ప్రభు రక్తముతో మిమ్మల్ని కడిగి పవిత్రులనుగా చేస్తాడు. ఎల్లప్పుడూ నీతివంతమైన జీవితాన్ని గడుపుటకు మీకు సహాయము చేసి మీరు దేవుని అందు నిలిచి ఉన్నట్లుగా, తీగె ద్రాక్షావల్లిలో నిలిచి ఉన్నట్లుగా ఆయన మీ అందు నిలిచి ఉండి మిమ్మల్ని బహుగా ఫలించునట్లు వర్ధిల్లజేస్తాడు. అటు రీతిగా మన కుటుంబాలను, మన జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ రాత్రి దేవుడు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు పరిశుద్ధుడవు గనుకనే మేము కూడా ఈ పాపభూయిష్టమైన లోకములో పరిశుద్ధముగా జీవించినట్లు ఈ రాత్రి మాకు సహాయము చేయము. దేవా, మా జీవితకాలమంతయు నీకు నీతివంతముగాను మరి పాపము లేకుండా జీవించినట్లు మాకు కృపను అనుగ్రహించుము. అయా, మా జీవితకాలమంతయు మేమెల్లప్పుడూ నిన్ను వెంబడించే శక్తిని ప్రసాదించుము. దేవా, ఈ లోక పాపపు మార్గాలను విడిచి నీ నీతి మార్గాలను మేము వెంబడించుటకు మాకు నేర్పించుము. దేవా, నీ బిడ్డల వల్లే ఎటువంటి క్లిష్ట పరిస్థితులలోనూ మమ్మల్ని పరిశుద్ధముగా జీవింపజేయము. దేవా, నీ వాక్యమును మా హృదయంలో భద్రము చేసుకునుటకు మాకు సహాయము చేయము. అయా, పాపాన్ని మరి పాపము నుండి కలుగు ఆనందాలను ఎదిరించడానికి మాకటువంటి నీ ఆత్మ శక్తిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.